ఎప్పుడూ శాంతంగా ఉండే ఆ కేంద్ర మంత్రి ఒక్కసారిగా వైలెంట్ గా ఎందుకు మారారు? తన మంచితనాన్ని చేతకానితనంగా భావించొద్దని కేంద్ర మంత్రి మాస్ వార్నింగ్ ఇవ్వడం వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి? జిల్లాలో కేంద్ర మంత్రి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను హైజాక్ చేస్తుంది ఎవరు? తనలోని అపరిచితుణ్ణి బయటకు రానివ్వొద్దు అంటూ ఎవరిని ఉద్దేశించి హెచ్చరించారు? ఇంతకీ ఎవరా కేంద్ర మంత్రి? ఆయనకు కోపం తెప్పిస్తుంది ఎవరు? దానికి కారణం ఏంటి? అవి తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూడాల్సిందే.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గంలో కూటమి నేతల మధ్య మాటల యుద్ధం చర్చనీయాంశంగా మారింది. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ ఒక్కసారిగా వైలెంట్ అవటంతో ఇటు నరసాపురం పార్లమెంటు నియోజకవర్గంతో పాటు అటు రాష్ట్రంలోనూ హాట్ టాపిక్గా మారింది. కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ 3 దశాబ్దాలుగా రాజకీయాల్లో సాధారణ కార్యకర్తగా కొనసాగుతూ ఒక్కసారిగా కేంద్ర సహాయ మంత్రి స్థాయికి ఎదిగారు. తన రాజకీయ జీవితంలో వివాదాలకు దూరంగా ఉంటూ వచ్చారు. శ్రీనివాస్ వర్మ అంటే ప్రశాంతతకు మారుపేరుగా గుర్తింపు తెచ్చుకున్నారు. అలాంటి వ్యక్తి ఒక్కసారిగా సీరియస్ అవటంతో అందరినీ ఆలోచనలో పడేసింది. తన మంచితనాన్ని చేతగానితనంగా తీసుకుంటే సహించేది లేదని మీడియా సమావేశంలోనే హెచ్చరించారు. అయితే కేంద్ర సహాయ మంత్రికి ఇంత కోపం రావడానికి కారణం ఎవరు అని నియోజకవర్గంలో గుసగుసలాడుకుంటున్నారట. జిల్లాలో పెండింగ్లో ఉన్న జాతీయ రహదారులు, రైల్వే ప్రాజెక్టులను పూర్తి చేయడానికి తాను చేసిన కృషి ప్రయత్నాలను శ్రీనివాస్ వర్మ చెప్పుకున్నారు. వందే భారత్ రైల్వేను నరసాపురం వరకు తీసుకొచ్చింది తానేనని, తాను చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ఎవరైనా హైజాక్ చేస్తే గట్టి సమాధానమే ఉంటుందని వార్నింగ్ ఇచ్చారు. తాను వారసత్వంగా రాజకీయాల్లోకి రాలేదని, దోచుకోవడానికి, వ్యాపారాలను కాపాడుకోవటానికి అస్సలు రాలేదని చెప్పుకొచ్చారు. అయితే కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ ఇచ్చిన కౌంటర్ ఒక కీలక నేతను ఉద్దేశించిందంటూ ప్రస్తుతం చర్చ నడుస్తోంది. దేశంలో బీజేపీకి కేవలం 2 ఎంపీ సీట్లు ఉన్నప్పుడే పార్టీ సిద్ధాంతాలు నచ్చి కాషాయ కండువా కప్పుకున్నానని శ్రీనివాస్ వర్మ చేసిన వ్యాఖ్యలు పార్టీ ఫిరాయింపులు చేసే నేతలకు గట్టిగా తగిలాయని జిల్లాలో ప్రజలు గుసగుసలాడుకుంటున్నారు. అహంకారపూరిత రాజకీయాలకు తన వద్ద స్థానం లేదని, తనను గెలికితే అపరిచితుడు బయటికి వస్తాడని ఎప్పుడూ లేని విధంగా సినిమా స్టైల్లో శ్రీనివాస్ వర్మ మాస్ వార్నింగ్ ఇవ్వడంతో అసలు కేంద్ర సహాయ మంత్రిని ఇంత ఆగ్రహానికి గురిచేసింది ఎవరని జిల్లాలో కొందరు నాయకులు చర్చించుకుంటుంటే మరికొందరికి మాత్రం శ్రీనివాస్ వర్మ కౌంటర్ ఇచ్చే నాయకుడి కటౌట్ క్లియర్గా కనిపిస్తోందట.
నరసాపురం పార్లమెంట్ సభ్యులుగా రైల్వే ప్రాజెక్టులు, జాతీయ రహదారుల కోసం అడగాల్సిన బాధ్యత కేంద్ర మంత్రి వర్మకు ఉంది. అత్తిలి, నరసాపురం, తాడేపల్లిగూడెం ఇలా అన్ని ప్రాంతాల రైల్వే ప్రయాణికులకు అందుబాటులో ఉండేలా స్టేషన్లో ఎక్స్ప్రెస్ రైలు హాల్ట్ ఉండేలా చూస్తున్నారు. వందే భారత్ రైలు చెన్నై నుంచి విజయవాడ వరకు కాకుండా నరసాపురం వరకు పొడిగించాలని వర్మ ఎప్పటినుంచో ప్రయత్నాలు చేస్తున్నారు. ఆయన కృషి ఫలితంగా వందే భారత్ రైలును నరసాపురం వరకు పొడిగించడంతో పాటు గుడివాడ, భీమవరంలోనూ హాల్ట్ ప్రకటనతో జిల్లావాసుల్లో హర్షం వ్యక్తమైంది. ఇప్పటివరకు బాగానే ఉన్న పక్కనే ఉన్న ఉండి ఎమ్మెల్యే, అసెంబ్లీ ఉపసభాపతి రఘురామకృష్ణంరాజు ఈ నెల 6న railway committee chairman, Anakapalli MP CM రమేష్కు లేఖ రాయటం, ఆ లేఖలో వందే భారత్ రైళ్లను నరసాపురం వరకు పొడిగించాలని పేర్కొనటం కేంద్ర సహాయ మంత్రి వర్మ ఆగ్రహానికి కారణమైందని అందరూ భావిస్తున్నారు. ఇంతటితో ఆగకుండా తన అభ్యర్థనను 10 రోజుల్లో పరిష్కరిస్తానని ఎంపీ సీఎం రమేష్ చెప్పినట్లు రఘురామకృష్ణంరాజు సోషల్ మీడియాలో పోస్టు పెట్టడం వివాదం మరింత పెరగడానికి కారణమైంది. శ్రీనివాస్ వర్మ ఫైర్ అవ్వడానికి కారణం ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు అనే చర్చ నడుస్తోంది. గతంలో నరసాపురం ఎంపీగా పనిచేసిన అనుభవం ఉన్న రఘురామకృష్ణంరాజు లేఖ రాస్తే ట్రిపులార్ వర్గానికి చెందిన వారు సమర్థించుకుంటున్నారు. ఇదొక్కటే కాకుండా 2024 సార్వత్రిక ఎన్నికల్లో సీట్ల కేటాయింపు విషయం నుంచి జిల్లా కేంద్రం తరలింపు వరకు శ్రీనివాస్ వర్మ, రఘురామకృష్ణంరాజుల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. మొదట్లో నరసాపురం పార్లమెంటు నియోజకవర్గం నుంచి తానే పోటీ చేస్తున్నట్లు రఘురామకృష్ణంరాజు బహిరంగంగా ప్రకటన చేసి భంగపడ్డారు. నరసాపురం నుంచి సీటు దక్కించుకున్న శ్రీనివాస్ వర్మ అనంతరం ఎన్నికల్లో గెలిచి కేంద్ర సహాయ మంత్రి స్థాయికి వెళ్లిన దగ్గర నుంచి మొదలైన కోల్డ్ వార్ తర్వాత కౌంటర్లకు దారితీసి ప్రస్తుతం వార్నింగ్ల దాకా వచ్చింది. మొదట బీజేపీలోనే ఉన్న రఘురామకృష్ణంరాజు తర్వాత అనూహ్యంగా టీడీపీలో చేరి ఉండి నుంచి ఎమ్మెల్యేగా గెలిచి డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. శ్రీనివాసవర్మ, రఘురామకృష్ణంరాజు ఇద్దరూ క్షత్రియ సామాజిక వర్గానికి చెందినవారైనప్పటికీ వేరువేరు వర్గాలుగా ఉంటున్నారు. ఇటీవల పశ్చిమ గోదావరి జిల్లా నుంచి రాజ్యసభకు ఎంపికైన బీజేపీ సీనియర్ నాయకులు పాక సత్యనారాయణ సైతం కేంద్ర రైల్వే శాఖ మంత్రి వందే భారత్ రైలును నరసాపురం వరకు పొడిగించాలని కోరినట్లు ప్రకటన చేశారు. అయితే శ్రీనివాస్ వర్మ కౌంటర్లు రఘురామకృష్ణంరాజుపైనా లేక పాక సత్యనారాయణ పైన అని చర్చించుకుంటున్నారట. మొత్తానికి నరసాపురం పార్లమెంటు నియోజకవర్గంలోని భీమవరం, ఉండి సెగ్మెంట్లలో కూటమి నేతల మధ్య పంతాలతో నాయకులు తలో దిక్కు అన్నట్లు కనిపిస్తోంది. అసలు నిజంగా కేంద్ర సహాయ మంత్రి శ్రీనివాస్ వర్మ కోపానికి కారణం ఎవరు అనేది ఆయనే చెప్పాలి మరి.